ఆ ఏడు వందలు ఏడు యాభై రెండు ఎనభై ఎనిమిది పది రూపాయలు నలభై యాభై రెండు ఎనభై తొంభై తొమ్మిది వందలు తొమ్మిది వందలు తొమ్మిది వందలు తొమ్మిది వందలు తొమ్మిది వందలు
బీకే
ఏడు వచ్చి ఆరు ఎనిమిది తొంభై ఏడు వందలు ఏడు యాభై రెండు ఎనభై తొమ్మిది ఎనిమిది ఎనిమిది పది ఎనిమిది ఇరవై ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది నలభై పదహారు ఆరు యాభై ఏడు వందలు ఏడు యాభై ఏడు యాభై రెండు ఎనభై ఎనిమిది ఎనిమిది యాభై రెండు ఎనభై తొంభై తొమ్మిది తొమ్మిది వందలు
రెండు వందల పదహారు.
ఎనిమిది యాభై ఆరు ఎనభై ఏడు వందలు ఏడు పది నలభై నలభై ఏడు నలభై ఏడు నలభై ఏడు నలభై ఏడు నలభై ఏడు ముప్పై ఎనిమిది యాభై తొమ్మిది వందలు యాభై వెయ్యి వెయ్యి యాభై పదకొండు వందలు పదకొండు వందలు.
పెండింగ్ లాట్ ఏక్ सौ तीस दावो निकालना
ఆరు యాభై ఏడు వందలు ఏడు యాభై ఎనభై ఎనిమిది వందలు ఎనిమిది యాభై తొమ్మిది వందలు తొమ్మిది వందలు తొమ్మిది వందలు తొమ్మిది వందలు యాభై ఒకటి యాభై తొమ్మిది ఏడు యాభై ఎనిమిది వందలు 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 ఏడు యాభై ఏడు యాభై
ఆరు తొంభై తొమ్మిది. యాభై
ఏడు యాభై ఎనిమిది వందలు తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు వెయ్యి యాభై పదకొండు వందలు పదకొండు వందలు
మద్దిరెడ్డి పెద్దపల్లి.
ఆరు యాభై రెండు ఎనభై ఏడు ఏడు పది ఇరవై ఏడు ఇరవై ఏడు ఇరవై ఏడు ఇరవై ఏడు ముప్పై
ఏడు రోజులు చేసేదా?
ఏడు ఇరవై ఏడు ఇరవై ఏడు ముప్పై ఏడు నలభై ఏడు యాభై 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 గొర నలభై యాభై రెండు ఎనభై ఎనిమిది ఎనిమిది యాభై అరవై డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది వందలు తొమ్మిది వందలు తొమ్మిది వందలు తొమ్మిది వందలు
తొంభై ఎనిమిది. తొంభై ఎనిమిదేనా?
అదో అదే గుర్రదా ఏడు ఇరవై నలభై యాభై డెబ్బై నలభై ఏడు ఎనభై ఎనిమిది వందలు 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 ఏడు యాభై అరవై ఏడు యాభై ఏడు యాభై ఏడు యాభై డెబ్బై ఎనిమిది ఎనిమిది వందలు ఏడు
నక్క బాబు. ఎనిమిది వందలు.
ఏడు యాభై రెండు ఎనభై ఎనిమిది ఎనిమిది పది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఏడు యాభై అరవై డెబ్బై ఏడు ఎనభై ఏడు ఎనభై.